ఎందుకు హిందూ ముస్లిం భాష ఎందుకు వస్తుంది మధ్యలో మరి?
ఇవన్నీలో ఫెయిల్ అయ్యాడు కాబట్టి, చెప్పుకోవడానికి ఏమి లేదు కాబట్టి ఇప్పుడు మైనారిటీ మతాన్ని టార్గెట్ చేస్తూ మెజారిటీ మతాన్ని రెచ్చగొడితే, మెజారిటీ మతంలో ఉన్న మతస్థులందరూ కూడా రెచ్చిపోతే, అభద్రతకు గురైతే, భయానికి గురైతే, అప్పుడు వాళ్ళని చూసి వాళ్ళని బూచిగా చూస్తే ఎనభై శాతం మంది నా వైపు తిరుగుతారు.
మీరు రెచ్చగొడితే అంటున్నారు వాళ్ళు, మేము హిందువుల ప్రతినిధులు ఎనభై శాతం మంది అని వాళ్ళు అంటున్నారు. అంటే రెచ్చగొట్టడం ఏముంది, వాళ్ళ కోసం ఏం చేయలేదా? కనీసం హిందువుల కోసం కూడా ఏం చేయలేదా మోడీ ప్రభుత్వం?
మొత్తం అందరు భారతీయులందరి కోసం చేస్తే ఏదైనా ఎనభై శాతం వాటా హిందువులకే వస్తుంది. కాబట్టి హిందువుల వాటాయే ఎనభై శాతం మందిగా ఉన్నటువంటి కొన్ని భూముల వాటాలు చూసుకున్నప్పుడు, రైతులుగా చూసుకున్నప్పుడు ఇంకా హిందువులు ఇంకా ఎనభై శాతం కంటే కూడా ఎక్కువ ఉంటారు. ముస్లింలు ఎక్కువ మంది చేతి వృత్తుల్లో ఉంటారు, ఎక్కువ మంది రైతాంగం హిందువులలో ఉన్నారు. మరి వీళ్ళకి ఎక్కడైనా న్యాయం చేసి ఉండాలి కదా. ఇప్పుడు రైతాంగం ఏమంటున్నారు, పెద్ద ఎత్తున ఆందోళనలోకి వస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, అరే నువ్వు మమ్మల్ని ఇతర మమ్మల్ని పోరాటం నుంచి విరమింపు చేసినప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో మాకు చెప్పావు కదా, హామీలు ఇచ్చావు కదా, ఎందుకు దాన్ని అమలు చేయట్లేదు?
ఏం హామీలు?
రైతులు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర అనేది ఉంటది, కీలకమైంది, కనీస మద్దతు ధర ఎంఎస్పి.
కనీస మద్దతు ధర,
వీళ్ళు ఎంత ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు అయింది, ఆ ఖర్చుకు మించి ఒక ధర వస్తే వాళ్ళు మళ్ళీ వ్యవసాయం చేయడానికి ఉపయోగం ఉంటుంది, వాళ్ళు అప్పుల పాలు కాకుండా ఉంటారు.
ఇస్తా అని చెప్పిండు మోడీ, పార్లమెంట్ లో కూర్చొని చెప్పిండు
చెప్పింది కదా. మరి ఇప్పుడు వరకు ఈ పదేళ్ల కాలంలో ఎంఎస్పి చట్టాన్ని ఎందుకు తేలేదు? అడగలేదు కాబట్టి చేయలేదు అనుకుందాం. ఆయనే కూడా ఆయన స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేస్తాను, రైతుల యొక్క ఆదాయాల్ని ఒకటిన్నర రెట్లు పెంచుతాను,
డబల్ చేస్తాను ట్వంటీ ట్వంటీ టూ వరకు
చేస్తాను కదా, రెండు వేల ఇరవై రెండు కల్లా డబల్ చేస్తానని చెప్పాడు కదా. ఆయన చెప్పినాయే కదా. నేను చెప్పింది చేశానని చెప్తే ఎవరికి లాభం జరిగేది?
చేయలేదా?
హిందువులకే లాభం జరిగేది. రైతుల్లో ఎక్కువ మంది ఎనభై శాతం పైగా ఉన్నది హిందువులే కదా. చేసుంటే ఉపయోగం జరిగేది కదా. ఆత్మహత్యలు రైతాంగంలో మోడీ కాలంలో పెరిగినాయా తగ్గినాయా? అది ఉంది కదా, హోం మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి అనుబంధంగా ఎన్సీఆర్బి ఉంది కదా, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో. దాని ప్రకారం చూస్తే, దాని లెక్కల ప్రకారం చూస్తే ఈ కాలంలో లక్షలాది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారనేటువంటి లెక్కలు కూడా ఉన్నాయి కదా. ఎందుకు? రుణభారం పెరిగింది కదా, రైతుల మీద రుణం అనేది పెరిగి రుణభారం పెరిగింది కదా. ఆ రుణభారం
మోడీ ఏం చేసేదండి ఆడ రుణభారం పెరిగితే?
రుణభారాన్ని తగ్గించాలండి. జనతా ప్రభుత్వం మొట్టమొదటిసారిగా భారతదేశంలో జనతా ప్రభుత్వం వచ్చినప్పుడు, నాన్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు తగ్గించారు. ఆ తర్వాత విపి సింగ్ ప్రభుత్వం హయాంలో తగ్గించారు, రుణభారం తగ్గించారు. ఆ తర్వాత వామపక్షాల మీద ఆధార, విపి సింగ్ కూడా వామపక్షాల మీద ఆధారపడ్డ గవర్నమెంటే.
ఆ అంతకంటే మించి యూపీఏలో పూర్తిగా వామపక్షాల మీద ఆధారపడ్డ గవర్నమెంట్. అప్పుడు ఒక కనీసం ఉమ్మడి కార్యక్రమం జరుపుకు నిర్వహించుకున్నప్పుడు అందులో చెప్పారు రుణాలు మాఫీ చేస్తామని. వాళ్ళు కూడా రుణాలు మాఫీ చేశారు. చివరికి కాంగ్రెస్ పార్టీ కూడా
మోడీ రుణమాఫీల మీద చాలా చర్చ నడుస్తుంది. చాలా రుణాలు మాఫీ చేసిండు మోడీ అనేది ఆయన రికార్డు ఉంది రుణాలు మాఫీలో. రైతులకి లేదా?
అందరికంటే ఎక్కువ రుణాలు మా రుణభారంలో ఉన్నది రైతులండి. రెండోది చేతి వృత్తుల వాళ్ళు, అంటే రకరకాల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఎవరినైనా అడుగుదాం, ఏ రైతు దగ్గరికన్నా పోయి ఊళ్ళోకి పోదాం, ఈ పదేళ్ల కాలంలో కేంద్ర ప్రభుత్వం రద్దు చేసినటువంటి రుణమాఫీ మీకేమన్నా వర్తించిందా, మీకేమన్నా రుణభారం తగ్గిందా అని చెప్పి చదువుకున్న రైతులను అడుగుదాం, అందరిని అడుగుదాం.
ఎవరికి చేసిండు మరి రుణ రుణమాఫీ?
ఎవరికి చేసిండంటే రుణభారం చేయలేదని నేను అంటలే, చేశాడు. చెయ్యలేని దాన్ని చేశాడని, చేయని దాన్ని చేశాడని మనం ఏమి మోడీ గారిని మనం ఏమి లేని దాన్ని కూడా ఉన్నదని ఆపాదించాల్సిన అవసరం లేదు. ఆయన రుణభారం చేశాడు. ఎవరికి చేశాడంటే అదానీలు, అంబానీలు, అనేక మంది బడా బడా పెట్టుబడిదారులకి ఆ పెంచుకుంటూ పెంచుకుంటూ ఫస్ట్ ఆరు ఆరు లక్షల కోట్లు, తొమ్మిది లక్షల కోట్లు, పదమూడు లక్షల కోట్లు, ఇరవై లక్షల కోట్ల దాకా కూడా ఈ ఇరవై ఈ పదేళ్ల కాలంలో సుమారు ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయల రుణాలని, బ్యాంకుల్లో ఉన్న రుణాలని వాళ్ళకి మాఫీ చేశాడు. వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నటువంటి మీడియా, నేషనల్ మీడియా మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంది. వాళ్ళందరూ గోడి మీడియా అనాల్సి వస్తుంది ఇప్పుడు ఇలా. వాళ్ళందరూ కూడా మోడీకి జై కొడుతున్నారు, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ రుణాలన్నీ మాఫీ అయినాయి కాబట్టి. ఎందుకంటే మన డబ్బులన్నీ బ్యాంకుల్లో ఉన్నాయి, ఆ బ్యాంకుల్లో ఉన్న డబ్బులు వాళ్ళు తీసుకున్నారు, ఆ తీసుకున్న వాటిని రద్దు చేసిండు. ఇప్పుడేముంది, వాళ్ళు ఆనందంగా ఉన్నారు. నేను రుణాలు మాఫీ ఎవరికి చేయలేదని నేను అంటలే, రుణాలు మాఫీ చేశాడు, బడా కార్పొరేట్లకు చేశాడు. నేననేది ఏంటంటే రైతులకు నువ్వు రుణమాఫీ చేశావా, విద్యార్థులకు ఏమైనా రుణమాఫీ చేశావా, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ తల్లిదండ్రులు చదువుల రీత్యా చేసినప్పుడు వాళ్ళు ఇదైనటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా చేతి వృత్తుల వాళ్ళకి చేస్తే అది దాన్ని మనం అనుకోవచ్చు. రుణమాఫీ అనేది ఇది, ఆ రుణమాఫీ జరిగింది.
ఇంకా ఏ వర్గాలకు హిందువులకు సంబంధించిన సంక్షేమం చేయలేదా? ఎందుకంటే వాళ్ళు హిందూ ఓట్లను ఒక మతాన్ని ముందర పెట్టి అడుగుతున్నప్పుడు వీళ్ళకి ఏం చేయకుండానే అడుగుతున్నాడా?
నిజమే, మంచి ప్రశ్న అడిగారు మీరు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తాం అని చెప్పింది ఆయనే కదా. పదేళ్ళు అయింది కదా, ఇరవై కోట్ల ఉద్యోగాలు వచ్చాయి కదా, పది ఇంటూ రెండు. ఈ ఇరవై కోట్ల ఉద్యోగాలు గనక ఆయన సృష్టించి ఉంటే, ఏదో అవి గనక వచ్చి ఉంటే, ఈ దేశ జనాభాలో ఎనభై శాతం మంది హిందువులు కాబట్టి పది కోట్ల మంది అంటే పది కోట్ల ఉద్యోగాలు ఇస్తే ఎనిమిది కోట్లు, ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తే పదహారు పదహారు కోట్లు. మేజర్గా పదహారు కోట్ల ఉద్యోగాలు హిందువులకే వచ్చాయి కదా.
మరి నువ్వు అది నీకు నీకు ప్రేమ, ఈ దేశ ప్రజల మీద ప్రేమ ఉంటే అందులో పెద్దవాట ఆటోమేటిక్గా మెజారిటీకి దక్కుద్ది కదా. మరి ఇవ్వలేదు కదా నువ్వు. ఉచిత విద్యా వైద్యం ఇచ్చున్నావు అనుకో, ఇవాళ విద్యా వైద్యం అనేది చాలా భారంగా తయారైంది. పిల్లల్ని చదివించుకోవటం అనేది ఒక పెద్ద పని. పిల్లలు ఆ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యం వస్తే, రా రాకూడని జబ్బులు ఏమైనా పెద్ద పెద్ద జబ్బులు వస్తే, భారమైనటువంటి ఉంటే, ఇలా ప్రజలందరూ కూడా ఎక్కువ రుణగ్రస్తులు ఎందుకైతున్నారో తెలుసా అండి? చదువులు పిల్లల్ని చదివించడం వల్ల సగం అప్పుల పాలవుతున్నారు. మిగతా సగం అప్పుల పాలు దేని వల్ల అవుతున్నారంటే వైద్యం ఖర్చుల వల్ల. ఇవాళ ఈ రెండింటిని గనక ఈ దేశ ప్రజలందరికీ ఫ్రీగా గనక ఇచ్చి మొత్తం ప్రభుత్వ ఆధ్వర్యంలోనే విద్యా వైద్యం కనుక ఉంచితే, మొత్తం నాణ్యమైనటువంటి విద్యను వాళ్ళకి ఇస్తే, ఇవాళ ఎక్కువ బెనిఫిట్ అయ్యేది ఎవరు? ఈ భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల జనం ఉన్నారనుకుంటే నూట ఇరవై కోట్ల మంది హిందువులే ఉన్నారు కదా. ఆటోమేటిక్గా వాళ్ళకి లాభం జరిగేది కదా. మరి నువ్వు ఎవరికి చేసావు అంటే హిందువులకు హిందువులకు కూడా నేనేం చేయలేదు అనేది ఆయనకి తెలుసు, ఆయన పార్టీకి తెలుసు.
ఇంకేం చేయలేదంటే
ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఈ చేసిన ఏం చేయలేదు కదా, రైతులకు చేయలేదు, యువతకు చేయలేదు, మహిళలకు చేయలేదు, చేతి వృత్తుల వాళ్ళకి ఏం చేయలేదు. ఇవన్నీ చేయలేదు కాబట్టి చెప్పుకోవడానికి ఏమి లేదు కాబట్టి ఇప్పుడు వీళ్ళందరినీ కూడా రెచ్చగొడితే, మెజారిటీ మైనారిటీ అని ప్రాతిపదికన రెచ్చగొడితే, వీళ్ళు రెచ్చిపోతే దేవుడు అనే పేరు, మతం అనే పేరు, రాముడు అనే పేరు, గుడి అనే పేరు, ఇలాంటి పేర్లన్నీ ముందుకు తీసుకొస్తే, హిందూ ముస్లిం తగాదాలను ముందుకు తీసుకొస్తే, ఆ ఎజెండాలను ముందుకు తీసుకొస్తే, రెచ్చగొడితే, అరే బాబు మనం అందరం ప్రమాదంలో ఉన్నావురా. ప్రమాదంలో ఎట్లా ఉంటారండి? ఇప్పుడు భారతదేశాన్ని నూట తొంభై ఏళ్ల పాటు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేశారు. వాళ్ళు మనల్ని దోపిడీ చేసిన మాట వాస్తవం. రాజుల కాలంలో రాజులు ఎట్లా దోపిడీ చేశారో, వాడు హిందూ రాజు అయినా ముస్లిం రాజు అయినా వాళ్ళు ఎట్లా దోపిడీ చేశారో, వీళ్ళు వలస వీళ్ళు ఇంకొంచెం ఎక్కువగా దోపిడీ చేసి వాళ్ళు తరలించుకుని పోయారు. కానీ మతం ఏది వాళ్ళది? క్రైస్తవ మతం. మరి ఈ దేశంలో నూట తొంభై ఏళ్ల పాటు వాళ్ళు పరిపాలించిన తర్వాత ఏ రాష్ట్రం, దక్షిణాది రాష్ట్రాలు తీసుకోండి, కర్ణాటక, తమిళనాడు, అంటే నేను దక్షిణాదిని ఎందుకు చెప్తున్నానంటే దేశమంతా తీసుకోండి, ఉత్తరప్రదేశ్ తీసుకో, హర్యానా తీసుకో, రాజస్థాన్ తీసుకో, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఏదైనా తీసుకో, లేదు మన ఎక్కడ ఎక్కడైనా క్రైస్తవులు నూట తొంభై ఏళ్ల పాటు క్రిస్ వాళ్ళు పరిపాలన చేసినప్పుడు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసినప్పుడు క్రైస్తవులు మెజారిటీ అయ్యారా? కాలేదు. ఇక్కడ హైదరాబాద్ సంస్థానంలో ముస్లింలు మైన మెజారిటీ అయ్యారా? కాలేదు. కానీ ఏం చెప్తున్నారు వాళ్ళు? అబద్ధాలు చెప్తున్నారు, పచ్చి అబద్ధాలు. అసలు మనం ఎక్కడ ఊహించడానికి కూడా వీల్లేదు, ఎక్కడ లెక్కలు దొరకవు, ఎక్కడ ఏ సైట్ లో చూసినా, ఏ లెక్కలు చూసినా, ఏ అధికారిక సమాచారం చూసినా ఎక్కడ సాధ్యం కాదు, మనం చూడటానికి కూడా దొరకవు. ఎక్కడ దొరకనటువంటి వాటిని తీసుకొచ్చి ప్రధానమంత్రి నోట్లో చెప్పిస్తున్నారు. ఇది అన్యాయం కదా. ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నవాడు అట్లా ఎట్లా మాట్లాడతాడండి? ఏది పడితే అది మాట్లాడితే ఎట్లా? చాలా ప్రధానమంత్రి నోట్లోంచి ఒక మాట వస్తే అది చాలా సాధికారికంగా ఉండాలి. ఇక దాన్ని చెక్ చేసుకున్నా కూడా కరెక్ట్ అని అనేటట్టు ఉండాలి.